Hello friends, welcome back to my channel. Cake అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? కొందరికి క్రీమ్ అంటే ఇంకా చాలా ఇష్టం. అలాంటిది కేక్లోనూ క్రీమ్లోనూ ఇప్పుడు రసాయనాలు చాలా కలుపుతున్నారు కదా, దానివల్ల మనకు హెల్త్ అనేది ప్రాబ్లం అవుతుంది కదా. సో అలాంటిది ఇప్పుడు మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇది చాలా సింపుల్ కూడా. ఇప్పుడు అది ఎలా తయారు చేస్తారు, దాని విధానం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఫస్ట్ అయితే బౌల్ మరియు విప్పింగ్ చేస్తాం కదా, ఆ మిషన్ యొక్క రాడ్స్ కూడా నేను మొత్తం ఒక ఆల్మోస్ట్ 7 అవర్స్ నేను ఫ్రీజర్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను almost 100 grams of whipping powder తీసుకున్నాను. నేనైతే బేకరీ వైజ్ విప్పింగ్ పౌడర్ తీసుకుంటున్నాను. దానికి ఆల్మోస్ట్ 3.5 చిల్డ్ మిల్క్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కింద మీరు చూస్తున్నట్టయితే ఒక ప్యాన్ టైప్ పెట్టుకొని అందులో కూడా ice water and ice cubes కూడా పెట్టుకున్నాను. సో that మనం విప్ చేస్తాం కదా, అప్పుడు వెజల్ అండ్ మిషన్ అనేది హీట్ అవ్వకుండా ఉంటుంది. సో చూసారా, మనం ఫుల్ హై స్పీడ్లో ఆల్మోస్ట్ ఒక 4 to 5 minutes high స్పీడ్లో ఈ వీడియోలో ఈ విధంగా చూపిస్తున్నాం కదా, ఆ విధంగా విప్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఎలాంటి యాడెడ్ షుగర్ అలాంటివి వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ షుగర్ అనేది యాడ్ అయ్యేసే ఉంటుంది. సో చూసారా, మధ్య మధ్యలో ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనం దగ్గరికి పెట్టుకొని చక్కగా మళ్ళీ విప్ చేసుకోవాలి. మెయిన్ పార్ట్ ఏంటి అంటే కంపల్సరీ మనం కూల్ ఎన్వైర్న్మెంట్లోనే చేయాలి. అప్పుడే విప్పింగ్ క్రీమ్ అనేది కిందకి జారిపోకుండా కరిగిపోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో 3 to 4 minutes అయిన తర్వాత మళ్ళీ మనం లో ఫ్లేమ్ కూడా చేసుకొని చక్కగా విప్ చేసుకోవాలి. వాటర్ అనేది మాత్రం కంపల్సరీ చల్లగా ఉండాలి. మనం కింద చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా ఉండాలి. సో లాస్ట్ ఇంకా విప్పింగ్ అయిపోయిందో లేదో అనేది ఎలా టెస్ట్ చేయాలంటే, ఈ విధంగా మనం బోర్లిస్తే ఆ క్రీమ్ అనేది పడదు. సో అప్పుడు ఓకే, విప్పింగ్ క్రీమ్ అయిపోయింది అనేది అర్థం. సో ఇప్పుడైతే నేను డెకరేషన్ చేయాలి అని అనుకుంటున్నాను. ముందుగా ఇక్కడ కేక్ని చూస్తున్నారు కదా, ఇది హోమ్ మేడ్ కేక్. ఈ కేక్ కూడా నేను కెంట్ మిషన్లో చేశాను. If you want this recipe also నేను ఇది కూడా మీకు షేర్ చేస్తాను. కావాలా వద్దో అనేది కమెంట్ చేయండి. కేక్ అయితే చాలా బాగుంటుంది, కెంట్ మిషన్లో చేస్తున్నాను. ఆ తర్వాత ఫస్ట్ ఇక్కడ అయితే నేను కేక్ కట్ చేసుకున్నాను. కేక్ కట్ చేసిన తర్వాత చక్కగా షుగర్ వాటర్ అనేది ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా చక్కగా పెట్టుకోవాలి. డెకరేషన్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. అండ్ ఇది నా ఫస్ట్ టైం నేను చేస్తున్నాను డెకరేషన్ అనేది.
అండ్ దీనికి కావాల్సిన సామాన్లు, I mean decoration కావాలి కదా మనకి, లైక్ దాని టేబుల్ ఇవన్నీ. సో అవన్నీ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ తీసుకున్నాను. It's almost 500 పట్టింది. దానిది కూడా నేను రివ్యూ చేశాను. If you want you can go and check in my YouTube channel. ఆ తర్వాత ఈ విధంగా చక్కగా క్రీమ్ పెట్టిన తర్వాత, లేయర్గా పెట్టిన తర్వాత ఈ విధంగా మళ్ళీ సైడ్స్కి కూడా నేను చక్కగా క్రీమ్ పెట్టుకుంటున్నాను. క్రీమ్ అనేది ఈ చిన్న కేక్కి 100 ml cream అనేది సరిపోయింది నాకు. అండ్ ఇక్కడ నేను white and pink combination cake create చేస్తున్నాను. సో నాకు చక్కగా కలర్ కూడా ఇక్కడ అమెజాన్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది, బయట మార్కెట్ కూడా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ 20-25 రూపీస్ మాత్రమే పడుతుంది. మనం ఇంట్లో వాడుతున్న కలర్ మాత్రం అస్సలు వేయకూడదు. ఎందుకు అంటే ఇంట్లో వాడుతున్న కలర్స్లో లైక్ షుగర్ కాకుండా మనకి సాల్ట్ అనేది ఉంటుంది. సో అది వేస్తే క్రీమ్ అనేది కరిగిపోతుంది, స్టిఫ్గా ఉండదు. సో మనం వంటలకి వాడుతాం కదా, అదైతే అస్సలు వేయకూడదు. ఆ తర్వాత ఈ విధంగా చక్కగా వైట్ లేయర్ అయితే నేను ఇచ్చాను. అండ్ పర్ఫెక్ట్గా అయితే వచ్చింది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇది ఫస్ట్ టైం కాబట్టి ఈ విధంగా వచ్చింది అని నేను అనుకుంటున్నాను. సో చూసారా, ఆ తర్వాత నేను చక్కగా ఈ పింక్ క్రీమ్ ఏదైతే ఉందో చక్కగా దాన్ని బ్యాగ్లో తీసుకుని డిజైనర్ ని సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా నేను అయితే డెకరేట్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీ. మనం కేక్స్కి ఆల్మోస్ట్ 1500 2K అది చిన్న చిన్న ఈవెంట్స్కైనా తెస్తూ ఉంటాం కదా. మనం సింపుల్గా ఈ విధంగా వేరే వేరే డిజైన్స్ కూడా చేసుకోవచ్చు పిల్లలకి. అండ్ మన యానివర్సరీకి కానీ మన బర్త్డేస్ కానీ. ఇదైతే నేను ఫస్ట్ టైం నా హస్బెండ్ బర్త్డే గురించి చేస్తున్నాను. ఈవెన్ మా హస్బెండ్ కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనుకోండి కేక్ డిజైన్లో. బట్ నేనైతే ఇది ఫస్ట్ టైం నా హస్బెండ్ బర్త్డే గురించి చేశాను. అండ్ వన్ మోర్ ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. మనం విప్ చేసిన తర్వాత చక్కగా ఒక 15 to 20 minutes మళ్ళీ ఈ క్రీమ్ని ఫ్రీజర్లో పెట్టి మళ్ళీ యూజ్ చేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. యాక్చువల్గా నాకు ఆ రోజు ఎక్కువగా టైం లేకుండే, అందుకు నేనైతే తొందర తొందరగా చేసి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. బట్ రికమెండేషన్ is మనం కంపల్సరీ చక్కగా విప్ చేసిన తర్వాత ఒక 15 to 20 minutes ఫ్రీజర్లో పెట్టుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. సో ఇదండి లాస్ట్ అవుట్పుట్. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కమెంట్ చేయండి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video.